ఒకప్పుడు బాగుండి ఇప్పుడు పాడైపోయినట్టు కనబడుతున్న ఒక ఆశ్రమం కనబడింది. ఆశ్రమాన్ని చూడగానే వెంటనే అడిగాడు ఈ మహానుభావుడు, స్వామి ఈ ఆశ్రమం ఏంటి పాడుపడ్డట్టుగా ఉంది, ఎవరు లేరా ఇక్కడ, ఎవరిది ఆశ్రమము అని అడిగాడు రామచంద్రమూర్తి విశ్వామిత్రుని. ఒక్కసారి విశ్వామిత్రుడు చూసి, ఈ ఆశ్రమము మహర్షి అయిన గౌతముని యొక్క ఆశ్రమము. ఆ గౌతముడు అహల్యా సమేతుడై ఇక్కడ తపస్సును ఆచరిస్తున్నటువంటి సందర్భంలో తస్యాంతరం విదిత్వాతు సహస్రాక్ష శచీపతి, ఆశ్రమంలో మహర్షి లేడు అని అనుకున్నవాడే ఇంద్రుడు అహల్య మీద ఆశపడి మునివేషధర, మునివేషాన్ని ధరించి ఆశ్రమంలో ప్రవేశించాడు. అయితే వేషం మునివేషం వేసుకున్న అతడు ఇంద్రుడని తెలుసుకున్నది అహల్య. అయినప్పటికీ సాక్షాత్తు ముల్లోకాలకధిపతి అయిన ఇంద్రుడే నాపై మనసు పడి వచ్చేడే అని ఆమెలో చిన్న మోహం ఉత్పన్నమైంది. అంత మహాపతివ్రతకు కూడా చిన్న మోహం ఉత్పన్నమైంది. ఆ విషయం స్పష్టంగా చెప్తున్నాడు వాల్మీకి. మతించకార దుర్మేధ దేవరాజ కుతూహలాత్. వాల్మీకి చెప్తున్నమాటే దేవరాజ కుతూహలాత్, దేవరాజనే కుతూహలంతో ఆమెకు దుర్బుద్ధి పుట్టింది. అప్పుడు ఇంద్రుడి వల్ల నేను ధన్యురాలనయ్యాను అని భావించి కృతార్థాస్మి సురశ్రేష్ఠ, నువ్వు నన్ను వలచి రావడం వల్ల నేను ధన్యురాలనయ్యాను. గచ్చ శీఘ్రమిత ప్రభో, నన్ను ధన్యురాలని చేసేవి గనక ఇంక నువ్వు వెళ్ళు, నన్ను నిన్ను కూడాను గౌతము నుంచి కాపాడుకో అని చెప్పింది. ఎప్పుడైతే ఇంద్రుడు వెళ్ళబోతూ ఉన్నాడో అప్పుడు ప్రవేశించాడు. ఆ సమయంలో అక్కడ గౌతముడు రాగానే చూశాడు అనుచితమైన కార్యాన్ని. వెంటనే ఇంద్రుని శపించాడు, అహల్యని శపించాడు అని అంటే సరిపోదు. ఇక్కడ చాలా విశేషమైన రహస్యం అన్నది వాల్మీకి రామాయణ ఆధారంగా. నువ్వు మహాపతివ్రతవే, సందేహం లేదు, కానీ ఒక తప్పు చేశావు. గౌతముడు ఇక్కడ ప్రవర్తించిన తీరు చూడాలండి. మహాపతివ్రతయే ఎన్నాళ్ళు అనుసరించిన స్త్రీ ఒకానొక చిన్న బలహీనతకు లోనైన వెంటనే ఆమెను విడిచిపెట్టేయడం కానీ తోలనాడడం కానీ కాకుండా ఈ దోషం పోవడానికి ప్రాయశ్చిత్త విధిని చెప్తున్నాడు ఇక్కడ. చూడండి, ఇక్కడ మనందరం శాపం అనుకుంటాం, కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే ఇక్కడ గౌతముడు అహల్యకి పాపం నుంచి బయటపడడానికి ప్రాయశ్చిత్త విధిని చెప్పాడు. ఇది శాపం కాదు, ప్రాయశ్చిత్త విధి. ఇలాంటివి జాగ్రత్తగా వినాలి. అయితే మనకు అలవాటైపోయిన కథలు కొన్ని ఉన్నాయి. అవి కాదయ్యా ఇది సరైనది అని చెప్తుంటే ఇది తప్పేమో అనిపిస్తుంది. ఎందుకంటే తప్పు అలవాటైపోతే ఒప్పు అనిపిస్తుంది, అప్పుడు ఒప్పు చెప్పడమే తప్పు అనిపిస్తుంది కదా. కానీ మీకు అసలు రామాయణం ఇక్కడ చెప్పడం జరుగుతుంది, ఇది గ్రహించవలసింది. అంతేగాని నువ్వు రాయి అయిపో అని చెప్పించలేదు గౌతముడు. ఏమంటున్నాడో జాగ్రత్తగా విందాం. అందుకే మూలంలో సంస్కృత శ్లోకం చదవాలి, ఏం చెప్తున్నాడో చెప్పాలి మీకు. వాతభక్ష నిరాహారీ తప్యంతి భస్మసాయిని అదృశ్యా సర్వభూతానాం ఆశ్రమేస్మిన్ నివత్స్యసి. ఇది చెప్తున్నాడు ఇక్కడ.
నువ్వు ఇవాల్టి నుంచి ఇక్కడ తపస్సును ఆచరించు. ఎందుకంటే పాపం పోవాలంటే తపస్సు చేయాలి. తపస్సు ఒక్కటే దిక్కు. నియమ పాలనతో ఆహారాదుల్ని విసర్జించి దీక్షితురాలివై అంతర్ముఖురాలివై తపస్సు చెయ్యి, అప్పుడు నీ పాపం పోతుంది. ఎలా తపస్సు చేయాలి? వాయుభక్ష నిరాహార, రెండు మాటలు చెప్పాడు. గాలిని భుజిస్తూ ఆహారం విడిచిపెట్టి తప్యంతి భస్మసాయిని, ఇది చెప్తున్నాడు. గాలిని భుజిస్తూ అంటే అర్థం ఏంటి? నోరు తెరిచి గాలి పీల్చడం కాదు. గాలిని భుజిస్తుంటే ప్రాణాయామము ద్వారా. అది ఋషులకు తెలుసు. అది ప్రాణాయామంతో అన్నం పుచ్చుకోకుండా ఉండగలరు వాళ్ళు. అందుకే వాయుభక్ష నిరాహార. ప్రాణాయామం చెయ్యంటేనే అన్నం తినకని చెప్పడం, మళ్ళీ నిరాహారాన్ని ఎందుకు చెప్పారు? ఇది తెలుసుకోవాలి. నిరాహార అంటే అర్థం ఏంటంటే ఆహారం తినకుండా. ఆహారం అంటే నోటితో తినే ఆహారమే కాదు, బయట విషయములపై దృష్టి వెళ్లకుండా, ఇది అర్థం. ఒక అందమైన దృశ్యం చూసి ఏదో శబ్దం విని తపస్సు నుంచి బయటపడిపోతారు. కొందరు పాపం జపానికి కూర్చుంటారండి, ఏదో ఇన్సిడెంట్ గుర్తొస్తుంది, అంతే జపం పక్కకు పోతుంది, మరొక చర్చ మొదలవుతుంది. ఇలా లౌకిక విషయాల వైపు వెళ్ళిపోవడం ఆహారం తినడమే. లౌకిక విషయాల వైపు వెళ్లకుండా ఏకాగ్ర బుద్ధితో ప్రాణాయామంతో తప్యంతి తపస్సునాచరించు. ఎలాగూ భస్మసాయిని, దీనికి చాలామంది అనువాదం ఏం చేశారంటే బూడిదలో ఉంటూ అని రాశారు. కానీ భస్మం అంటే బూడిద కాదు, భస్మం. ఇది తెలియాలి అంటే యాజ్ఞవల్క్య స్మృతిలో ఒక మహాపతివ్రత ఏదైనా చిన్న తప్పు చేస్తే ప్రాయశ్చిత్తం ఏమిటి, తిరిగి బాగుపడ్డానికి చెప్పారు. ఆ వాక్యాలు ఇక్కడ చెప్పాడు. అందుకే అనేక శాస్త్రాల పరిజ్ఞానం ఉంటే కానీ రామాయణం కూడా అర్థం కాదు. ఆ ప్రాయశ్చిత్త విధి ఇది. భస్మసాయిని అంటే బూడిద కొట్టుకోవడం కాదు, దుమ్ము కొట్టుకుపోవడం కాదు. భస్మసాయిని అంటే యజ్ఞము చెయ్యగా వచ్చినటువంటి భస్మాన్ని మంత్రితం చేసి తాను ధరించి తాను కూర్చున్న చోటంతా వేసుకుని దాంట్లో ఉండాలి. అది భస్మశయనం అంటే. దీన్ని విరజా దీక్ష అంటారు, భస్మశయన దీక్ష అంటారు. ఇవి ఇతర పురాణాల్లో కూడా వర్ణించారు ఇక్కడ. దానివల్ల మనం శుద్ధులమవుతాం, చోటులో దుష్టశక్తులు రావు, అప్పుడు తపస్సు చేయాలి. అంత రహస్యం ఉందండి. అంతేకాని రాయపోమని శపించాడు, రాముడు రాగానే కాళ్ళు తగిలాయి, వెంటనే ఆమె స్త్రీగా మారిపోయింది. ఇది కాదు కథ. అసలు కథ తెలుసుకోండి ఇక్కడ ఏం జరుగుతుందో. నువ్వు తపస్సును ఆచరించు. అయితే ఈమె ప్రపంచం మీద దృష్టి పెట్టకుండా ఏకాగ్రంగా తపస్సు చేస్తుంది సరే, కానీ ప్రపంచంలో ఎవడో వస్తే ఈమె కనబడింది అనుకోండి, ఈమె తపస్సుని భంగం చేయొచ్చుగా. అందుకు మళ్ళీ రెండో వాక్యం ఏం చెప్తున్నా అంటే అదృశ్యా సర్వభూతానాం, నువ్వు ఎవ్వరికీ కనబడవు. దీన్ని బట్టి గౌతముడు శపిస్తున్నట్టుందా, తపో విధానాన్ని చెప్తున్నట్టుందా? అదృశ్యా సర్వభూతానాం, నువ్వు ఎవ్వరికీ కనబడవు. దీన్ని బట్టి గౌతముడు శపిస్తున్నట్టుందా, తపో విధానాన్ని చెప్తున్నట్టుందా? తపో విధానాన్ని చెప్తున్నాడు. నువ్వు ఈ విధంగా భస్మశయన దీక్షతో ఏకాగ్ర బుద్ధితో ప్రాణాయామంలో దృష్టిని అంతర్ముఖం చేసి నీ హృదయంలో అంతర్యామిగా ఉన్న సచ్చిదానంద పరతత్వాన్ని ధ్యానం చేయి.
నిలబడు. నిన్ను ఎవరూ విఘ్నం కలిగించకుండా నువ్వెవరికి కనబడవు. నీకు ఆ శక్తిని నేను ఇస్తున్నాను. అదృశ్యా సర్వభూతానాం, నువ్వెవరికి కనబడవు, తపస్సు చేయి. అయితే నీ తపస్సు పండింది, పాపం పోయింది అనేది నీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఎప్పుడైతే దశరథాత్మజుడైన రామచంద్రమూర్తి ఈ ఆశ్రమంలో ప్రవేశిస్తాడో అప్పుడు నీ శాపము నీ పాపము రెండూ పోతాయి. అప్పుడు నీ తపస్సు పండినట్లే. అతడికి నువ్వు ఆతిథ్యమిచ్చినట్లయితే నీ తపస్సు సిద్ధించినట్లు, నీ పాపం పోయినట్లే అన్నాడు. ఇదండి మొత్తం చెప్పిన విధానం. తస్యాతిథ్యేన దుర్వృత్తే లోభమోహ వివర్జిత. అతనికి ఆతిథ్యం ఇచ్చినప్పుడు నీ మనస్సులో లోభం గాని మోహం గాని కలగకపోతే నీ పాపం పోయినట్లే. ఇది పట్టుకోవలసిన అసలైన అంశం. లోభమోహ వివర్జితగా ఆతిథ్యమిస్తే తపస్సిద్ధించినట్లే అన్నాడు. ఏమిటి ఇందులో ఉన్న మర్మం తెలుసుకోవాలి. నిజానికి తల్లి మహాత్మురాలు, సామాన్యురాలు కాదు. అహల్య గౌతములు గొప్ప దంపతులు, ఋషి దంపతులు. ఇవిడు మహాపతివ్రత. వారికి ఒక సంతానం ఉంది. అతని పేరు శతానందుడు. ఆయన మిథిలా నగరానికి పురోహితుడు. వశిష్ఠుల వారు ఎలాగైతే సూర్యవంశానికి పురోహితుడిగా అయోధ్యలో ఉన్నాడో, జనక మహారాజు వంశానికి పురోహితుడిగా అహల్యా గౌతముల పుత్రుడైన శతానందుడు అక్కడ ఉన్నాడు. శతానందుడు అక్కడ ఉన్నాడు. ఇక్కడ ఇంద్రుడి వృత్తాంతం అంతా జరిగింది. శతానందుడికి కూడా తెలుసు అమ్మకి శాపం వచ్చింది, నాన్నగారు ఇలా చెప్పారని తెలుసు. అమ్మ శాపం నుంచి ఎప్పుడు బయటపడుతుందా అని ఎదురు చూస్తున్నాడు శతానందుడు. అక్కడ ఆయనకి ఎదురు చూస్తున్నాడు. గౌతముడు హిమాలయాలకు వెళ్ళిపోయాడు తపస్సు చేసుకుందామని. ఇక్కడ ఈమె తపస్సులో ఉండిపోయింది ఎన్నాళ్ళు. ఇప్పుడు రాముడు అడుగు పెట్టాడు. రాముడు అడుగు పెట్టగానే క్రమంగా ఆమెకి శరీరం బాహ్యంలోకి రావడం మొదలు పెడుతుంది. ఇది రమ్యమైన ఘట్టం, ఇక్కడ పరిశీలించాలి. అంతేగా రాముడు కాలు తగలగానే రాయి ఆడదైపోయింది అని మాత్రం ఎక్కడ లేదు. జాగ్రత్తగా చూడండి. ఇక్కడ రాముడు ఆశ్రమంలో అడుగు పెట్టగానే ఒక్కసారిగా ఆవిడికి బాహ్య శరీరం వ్యక్తమయ్యింది. ఇంతవరకు కనబడకుండా ఉన్న శరీరం ఇప్పుడు కనబడింది ఆవిడికి. రాముడు అడుగు పెట్టగానే శరీరం కనబడినట్టుగా మారింది. ఆ శరీరానికి రాముడు కనబడ్డాడు. అప్పుడు రాముడిని చూసి పరంధామాని పాదాల మీద పడి ఆతిథ్యాన్ని ఇచ్చింది. దానితో ఆమె పాపమంతా పోయింది. ఇది వృత్తాంతం. ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని పరిశీలిద్దాం ఒక్కొక్కటి కూడా. ఎంత రమ్యమైన భావమో ఇదండి, లోతైన అంశం. ఇప్పుడు శరీరం బయటికి రావడం అంటే అర్థం ఏమిటి? శరీరం అంటే ఏమిటి ఆలోచించండి. ఒక వస్తువును చూడడం, ఒక వాసనని చూడడం, ఒక రుచి చూడడం, ఒక శబ్దం వినడం, ఒక స్పర్శ పొందడం, ఇదే కదా శరీరం. శరీరం ఉన్నది అందుకే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ ఐదు అనుభవించడానికి ఈ శరీరం. ఇప్పుడు ఈ ఐదు ఈవిడికి లోపలికి వెళ్ళిపోయాయి. లోపల పరమాత్మను చూస్తున్న బయటికి లేవు. ఇప్పుడు బయటకు వచ్చేట. ఇది రహస్యమైన అంశం, ఇక్కడ పట్టుకోవాలి. ఇప్పుడు ఆవిడికి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ పనిచేయడం మొదలుపెట్టాయి. ఇంతవరకు ఇవి అంతర్ముఖమై లోపల పరమాత్మను చూస్తున్నాయి. ఇప్పుడు బయటకు వచ్చాయి. ఎందుకు వచ్చాయి బయటికి?
అంతర్ముఖమై పరమాత్మని చూస్తున్న ఇంద్రియాలు ఇప్పుడు బయటకు ఎందుకు వచ్చాయంటే ఆ లోపల ఏ పరమాత్మ ఉన్నాడో వాడే బయట నిలబడ్డాడు గనక అవి బయటకు వచ్చాయి. ఇది రహస్యం. ఆ వచ్చే తీరు ఎలా వచ్చిందో చెప్తున్నాడు మహర్షి సమానుడైనటువంటి విశ్వనాథ వారు. ప్రభుమేనిపై గాలిపై వచ్చినంతని పాషాణమొకటికి స్పర్శ వచ్చే, ప్రభు కాలి సవ్వడి ప్రాంతమైనంతనే శిలకొక్కదానికి చెవులు కలిగి, ప్రభుమేని నెప్తావి పరిమళించినతోన అశ్మంబు ఘ్రాణేంద్రియంబు చెంది, ప్రభు నీల రత్న తోరణ మంజులాంగంబు కనవచ్చి రాతికి కనులు కలిగి, ఆ ప్రభుండె వచ్చి ఆతిథ్యమును స్వీకరించినంత ఉపల హృదయ వీధి ఉపనిషద్ వితానములికి శ్రీ రామభద్రాభిరామమూర్తి యగుచు తోచే. తెలుగు సాహిత్యంలో కాదు, ప్రపంచ సాహిత్యంలో అత్యద్భుతమైన పద్యం అండి ఇది. ఇక్కడ గ్రహించగలిగితే అదృష్టవంతులం, గ్రహించలేకపోతే దౌర్భాగ్యం అంతే. ఏమి చెప్తున్నాడు భావం తెలుసుకుందాం, మీకు తేట తెలుగులో అర్థం చెప్తా. ప్రభుమేనిపై గాలిపై వచ్చినంతని పాషాణమొకటికి స్పర్శ వచ్చే. రామచంద్రమూర్తి అడుగు పెట్టగానే రాముణ్ణి తాకిన గాలి వచ్చి ఈ రాతి లాంటి ఈమెకు తాకింది. రాయిలా పడి ఉండడం అంటే అర్థం ఏంటంటే, రాయికి ఎలాగైతే బాహ్యంగా మీరు తాకినా ఏమి తెలియదో ఈమె శరీరం కూడా అలా ఉంది ఇప్పుడు. కానీ రాముడి శరీరంపై గాలి తాకగానే దాని స్పర్శేంద్రియం పనిచేయడం మొదలుపెట్టింది. చూసారా, స్పర్శేంద్రియం పనిచేశాక గాలి తాకలేదు, గాలి వచ్చాక స్పర్శేంద్రియం పనిచేయడం మొదలుపెట్టింది. ఏ గాలి? రాముని తాకి వచ్చిన గాలి తనను తాకగానే చర్మేంద్రియం పనిచేసింది. అంటే అప్పటివరకు శరీరం ఉంది, పనిచేయడం మొదలుపెట్టింది. ప్రభు కాలి సవ్వడి ప్రాంతమైనంతనే శిలకొక్కదానికి చెవులు కలిగి, రామచంద్రమూర్తి అడుగుల సవ్వడి అక్కడ వినబడగానే అహల్యకు చెవులు పనిచేయడం మొదలుపెట్టాయి. అంటే ఆ చెవులు వచ్చింది ఆ పాదాల సవ్వడి వినడానికి, ఆ చర్మం వచ్చింది ఆ రామచంద్రమూర్తిని తాకిన గాలి తాకడానికి. అంతేకాని లోకం కోసం రాలేదు, రాముడి కోసం వచ్చిన శరీరం అది. అంతేకాదు, ప్రభుమేని నెత్తావి పరిమళించిన తోన అశ్మంబు ఘ్రాణేంద్రియంబు చెంది. లోకంలో ఒక సిద్ధపురుషుడైన యోగి నుంచి దుర్గంధం రాదు. యుగాల తరబడి స్నానం లేకపోయినా యోగి శరీరం నుంచి సుగంధం వస్తుందట. ఎందుకంటే వాళ్ళ శరీరం మాలిన్య దశ దాటిపోతుంది. ఒక యోగికి అది సాధ్యమైనప్పుడు మరి భగవంతుడు అయిన సుగంధిం పుష్టివర్ధనం, సహజ సుగంధ బంధురుడై తులసీమాలలతో శోభిల్లుతున్న రామచంద్రమూర్తి మేని పరిమళం ఎప్పుడైతే సోకిందో అప్పుడు నాసిక పనిచేయడం మొదలుపెట్టింది ఆమెకి. ప్రభు నీలరక్త తోరణ మంజులాంగంబు కనవచ్చి రాతికి కనులు కలిగి, నీలరత్నాల కుప్పలాగా నిలబడ్డాడు రామచంద్రమూర్తి. ఆ రూపం ఎదురుగా నిలబడగానే కళ్ళు పనిచేయడం మొదలుపెట్టాయి. అప్పుడు రామా నమస్కారం చేసింది. ఇక్కడ ఒక రహస్యం అన్నదండి. ఆవిడ ఎప్పుడైనా రాముణ్ణి చూసిందా?
రాముడు పుట్టకముందే ఆవిడ తపస్సు కూర్చుంది. ఇది పరిశీలించాలి. అంటే రాముడు పుట్టకముందే గౌతముడు చెప్పాడు రాముడు అనేవాడు వస్తాడు అని. అంటే రాముడు పుట్టకముందే రాముని అవతారం ఉంటుందని ఋషికి తెలుసు. అలా ఎంతమందిని ఎదురు చూస్తున్నారో రాముడు పుట్టకముందు నుంచి, అందులో అహల్య ఒకరు. అయితే రాముడు ఇలా ఉంటాడని ఫోటో ఇచ్చాడేమిటి గౌతముడు? సచ్చిదానందమైన పరమాత్మని ధ్యానించని చెప్పాడంతే. ఆవిడ ఓంకారంతో ఆ పరమాత్మని ధ్యానిస్తోందంతే. ఎదురుగా చూసింది. ఇప్పుడు చూసినప్పుడు ముగ్గురున్నారు కదా ఎదురుగా, ఎవరు? రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు. అప్పుడు మీలో రాముడు ఎవరు అని అడగాలి కదా, అడగలేదు ఆవిడ. రామా అని రాముడికి దండం పెట్టింది. ఎలాగా ఇది తెలియాలి. అంతవరకు చూడలేదు కదండి. ఇందులో రాముడు ఎవరిని అడగాలి కదా, అడగలేదు. రామా అని దండం పెట్టింది. ఎందుకు అలా దండం పెట్టింది? ఇది ఆలోచించవలసిన ప్రశ్న. ఇంత ఆలోచించాలి. ఏమిటో తెలుసా? తాను హృదయంలో ఒక పరమాత్మని ధ్యానం చేస్తుంది. ఏ రూపము లేనటువంటి సత్తు చిత్తు ఆనందము అయిన ఒక నిర్గుణమైన బ్రహ్మమును ధ్యానం చేస్తుంది. కళ్ళు తెరిచేటప్పటికల్లా రాముడు కనపడ్డాడు. ఏ బ్రహ్మమును తాను ధ్యానం చేస్తుందో, ఏ సచ్చిదానంద వస్తువుని ధ్యానం చేస్తుందో ఆ లక్షణం వాడిలో మాత్రమే కనబడుతుంది ముగ్గురులో. తాను హృదయంలో ఏ బ్రహ్మమును ధ్యానం చేస్తుందో ఆ బ్రహ్మ లక్షణం రూపు కట్టి కనబడుతుంది రాముడిలో మాత్రమే. అందుకు రామా నమస్కారం చేసింది. కనుక తాను ధ్యానించే పరబ్రహ్మ సగుణ బ్రహ్మగా కనబడ్డాడు. ఆ బ్రహ్మమునకు రాముడికి భేదం లేదని తెలుసు కనుక రాముడికి దండం పెట్టింది. ఇదండి రహస్యం. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత నమస్కారం చేసింది ఆవిడ. ఎప్పుడైతే రామునికి ఆతిథ్యం ఇచ్చిందో అప్పుడు ఆమె శాపం పాపం పోయింది. అని కనబడగానే పోయిందంతే.